ఎఫిషియెంట్ లీడర్స్ వస్తారు. ప్రతి చోట కూడా YCP will fight back and we are sure will come back.
ఇక్కడ రెండు నెగటివ్స్ నడుస్తున్నాయి సార్. రీసెంట్గా హోమ్ మినిస్టర్ ఒక ఇంటర్వ్యూలో ఏమన్నారంటే YSRCP Jaganmohan Reddy chapter close అయిపోయింది ఆంధ్ర పాలిటిక్స్లో అన్నారు. సెకండ్, ఇంకొక నెగటివ్ ఏం నడుస్తుంది అంటే ఏ రీజనల్ పార్టీ అయినా వాళ్ళు ఇర్రెలవెంట్ అయిపోవాలి అంటే మినిమం 3 టర్మ్లు ఎలక్షన్ ఓడిపోవాలి, అప్పుడే రీజనల్ పార్టీకి ఒక ఇర్రెలవెంట్ జోన్లోకి వెళ్తుంది అని చెప్పేసి. ఇప్పుడు ఫ్యూచర్ ఎలా కనిపిస్తుంది మీకు వైఎస్ఆర్సీపీది? అట్ the same time 100 రోజుల పరిపాలన టీడీపీది మీరు ఎలా చూస్తున్నారు?
Telugu Desam నాయకులు వాళ్ళకి కనపడేది ఈ 100 రోజుల్లో 100 సార్లు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారినే తెలుసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏం చేయాలా, వాళ్ళు ఏం చేయబోతానో చెప్పడం లేదు. వాళ్ళు ప్రతిరోజు ప్రతి స్టేట్మెంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తకుండా వాళ్ళకు ఆ రోజు గడవడం లేదు. ఏదో ఒకటి బురద కొట్టే పని చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఇన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటున్నారంటేనే ఈరోజు అపోజిషన్గా మేము గట్టిగా చేస్తున్నామని అర్థం. సో మేము రైట్ ట్రాక్లో ఉన్నాం. సో డెఫినెట్గా రాబో రోజుల్లో we will come back very strongly. So వీళ్ళు పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వచ్చి YSRCP పార్టీ కథ అయిపోయిందని చెప్తా ఉన్నారంటే వాళ్ళకు లోపల భయం ఉంది. YSRCP పార్టీ స్ట్రాంగ్గా మళ్ళీ వెనక్కి వస్తూ ఉంది, మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వస్తారనే ఆలోచన వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళు ఈ చాప్టర్ అయిపోయిందని ఇంకోటనో ఇంకోటనో మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మీ ఈ 40% ఓట్ షేర్ అనేది ఉంది. దాన్ని we will build it up. 40 నుంచి 50 అవ్వడానికి పెద్దగా సమయం పట్టదు. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క హామీ ఏవైతే ఆయన విజయానికి ఉపయోగపడ్డాయో, ప్రజల్ని ఏ విధంగా నమ్మించారో, ప్రతి ఒక్క హామీలో కూడా ఒక్క పెన్షన్ తప్పితే అన్నిట్లో వెనక్కిపోతాను. It is going back on all fronts. So ప్రజలు కూడా రియలైజ్ అవుతున్నారు.